ఒక భారతీయ ట్రక్ డ్రైవర్ చేసిన పనితో అమెరికాలో కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చింది అక్కడి ప్రభుత్వం. వాణిజ్య ట్రక్కులు నడిపే డ్రైవర్లకు వర్కర్ వీసాలు జారీ చేయమని స్పష్టం చేసింది. ఇంగ్లీష్ సరిగ్గా రాని విదేశీ డ్రైవర్ల కారణంగా అమెరికన్ల ప్రాణాలు పోతున్నాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని ప్రకటించింది. ఇక అమెరికాలోని సుమారు ఐదున్నర కోట్ల మంది విదేశీయుల వీసా పత్రాలను మరింత క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు Trump యంత్రాంగం ఒక ప్రకటనలో పేర్కొంది. ఎవరైనా నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడ్డారా అన్నది నిర్ధారించడానికి ఈ ప్రక్రియను చేపట్టినట్లు తెలిపింది.
ఓ భారత సంతతి ట్రక్ డ్రైవర్ నిర్వాకంతో అమెరికాలో విదేశీ డ్రైవర్ల ఉపాధికి ఎసరొచ్చి పడింది. గత వారం ఫ్లోరిడా హైవేపై పంజాబీ డ్రైవర్ హర్జిందర్ సింగ్ వాహనం నడుపుతూ నిర్లక్ష్యంగా యూటర్న్ తీసుకోవటం వల్ల ముగ్గురు అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఒక అనధికారిక ప్రాంతంలో యూటర్న్ తీసుకోవడానికి ప్రయత్నించాడు హర్జిందర్. దీంతో వెనుక నుంచి వస్తోన్న వాహనం ఆ ట్రక్కును ఢీకొట్టి అందులోని ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోలీసుల దర్యాప్తులో హర్జిందర్ సింగ్ రెండు వేల పద్దెనిమిదిలో మెక్సికో సరిహద్దు నుంచి అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించినట్టు తేలింది. అక్రమ వలసదారుడు అయినప్పటికీ అతనికి కాలిఫోర్నియాలో ట్రక్ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా వచ్చింది అనేదే పెద్ద ప్రశ్న. దీంతో బయట దేశాల నుంచి అక్రమంగా వచ్చిన ట్రక్ డ్రైవర్లు తక్కువ జీతాలకు ఉద్యోగం సంపాదించి అక్రమంగా లైసెన్సులు పొందుతున్నారని అమెరికా ప్రభుత్వం గమనించింది. అమెరికా ప్రభుత్వం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో అమెరికా ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇకపై విదేశీ ట్రక్ డ్రైవర్లకు వీసాలు జారీ చేయబోమని పేర్కొంది. అమెరికాలో రెండు వేల ఇరవై మూడు నాటికి పదహారు శాతం ట్రక్ డ్రైవర్లు ఇతర దేశస్తులే ఉన్నట్టు తెలుస్తోంది. వీరు సరైన నిబంధనలు పాటించడం లేదని, ముఖ్యంగా అక్రమ వలసదారులకు కూడా లైసెన్సులు దొరుకుతున్నాయని Trump ప్రభుత్వం నిర్ధారించుకుంది. రోడ్లపై ఇంగ్లీష్లోనే ఉండే సూచనలు చదవటం, రాయటం రాకపోవడమే వాళ్లు ప్రమాదాలకు కారణమవుతున్నారని తేల్చింది. అంతేకాదు, విదేశీ డ్రైవర్లకు ఇంగ్లీష్ చదవటం, రాయటం తప్పనిసరి అని కొత్త రూల్ కూడా పెట్టింది. అలాంటి వారికి లైసెన్స్ ఇస్తే ఆ ట్రక్కు యజమానిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాణిజ్య ట్రక్కులు నడిపే డ్రైవర్లకు వర్కర్ వీసాలు మంజూరు చేయబోమని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో ఓ ప్రకటనలో వెల్లడించారు. అమెరికా రోడ్లపై భారీ ట్రక్కులు నడిపే విదేశీ డ్రైవర్ల సంఖ్య పెరుగుతోంది. వీరి నిర్లక్ష్యం అమెరికన్ల ప్రాణాలను ప్రమాదంలో పడేస్తోంది. వీరితో అమెరికన్ ట్రక్కర్ల జీవనోపాధికి గండిపడుతోందని సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా పేర్కొన్నారు రూబియో. మరోవైపు హర్జిందర్ సింగ్ వ్యవహారంలో కాలిఫోర్నియా గవర్నర్ గెవిన్ న్యూసమ్ని టార్గెట్ చేసింది Trump అడ్మినిస్ట్రేషన్. ఈ అక్రమ వలసదారుడికి కాలిఫోర్నియా రోడ్డు రవాణా శాఖ కమర్షియల్ డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసిందని పేర్కొంది. ఇంకెంతమంది అమాయకులు చనిపోవాలి, మార్పు ఎప్పుడొస్తుంది అని హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ ప్రశ్నించింది. ఈ ఆరోపణల్ని కాలిఫోర్నియా గవర్నర్ కార్యాలయం కొట్టిపారేసింది. Trump మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్న తరుణంలోనే సింగ్ అమెరికాలోకి ప్రవేశించాడని పేర్కొంది. కాలిఫోర్నియా రాష్ట్ర నిబంధనల ప్రకారం దేశంలో చట్టబద్ధంగా ఉంటున్న వారికి డ్రైవింగ్ లైసెన్సులు ఇస్తారని వెల్లడించింది. హర్జిందర్ సింగ్ని తిప్పి పంపేందుకు అమెరికా ప్రభుత్వం సిద్ధమైంది. అయితే స్వదేశానికి వెళ్లేందుకు విముఖత వ్యక్తం చేశాడు. వెళ్లాలంటే భయమేస్తోందని పేర్కొనడంతో అతన్ని ఐదు వేల డాలర్ల ఇమిగ్రేషన్ బాండ్పై విడుదల చేశారు. నాటి నుంచి అతడు అమెరికాలో ఇమిగ్రేషన్ శాఖ పర్యవేక్షణలో ఉంటున్నాడు. అమెరికా ప్రభుత్వ తాజా నిర్ణయంతో విదేశీ డ్రైవర్లకు కష్టకాలం వచ్చిపడింది. పెద్ద చదువులు లేకున్నా లేబర్ వీసాపై అమెరికాకు వెళ్లి డ్రైవర్లుగా పనిచేయటం ఈజీ అని చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి తారుమారైంది. భారత్ నుంచి వచ్చేవాళ్లే కాదు, ఇతర ఏ దేశస్థులు అమెరికాలో ట్రక్కు తోలడానికి వీలు లేదని ట్రంప్ సర్కార్ తేల్చి చెప్పింది. మరోవైపు వీసాల విషయంలో మరింత కఠినంగా వ్యవహరిస్తోంది అగ్రరాజ్యం. రెండోసారి డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా దేశవ్యాప్తంగా ఉన్న సుమారు ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది విదేశీయుల వీసా పత్రాల్ని మరింత క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు ట్రంప్ యంత్రాంగం ఓ ప్రకటనలో పేర్కొంది. ఎవరైనా వీసా నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడ్డారా అన్నది నిర్ధారించడానికి ఈ ప్రక్రియను చేపట్టినట్టు తెలిపింది. ఈ సందర్భంగా అమెరికాలో నేరాలు, ఉగ్రవాద చర్యలకు పాల్పడిన, ఉగ్ర సంస్థలకు మద్దతిచ్చిన, వీసా కాలపరిమితిని మించి అమెరికాలో నివసిస్తున్న, ప్రజా భద్రతకు భంగం కలిగించిన అలాంటి వ్యక్తులను స్వదేశాలకు తిప్పి పంపించే చర్యల్లో భాగంగా ఈ కసరత్తు చేస్తున్నట్లు పేర్కొంది. ఇక అమెరికా చట్టాల ఉల్లంఘనలను సైతం సమీక్షిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. అమెరికా చట్టాలను మీరితే విద్యార్థి వీసాలను రద్దు చేయటం ఖాయమని స్పష్టం చేసిన ట్రంప్ ప్రభుత్వం ఇటీవల అన్నంత పని చేసింది. కాగా రెండు రోజుల క్రితం పలు రకాల నేరాలకు పాల్పడినందుకు ఆరు వేల మంది విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేసింది. ఇతరులపై దాడులు, మద్యం సేవించి విమానం నడపడం, చోరీలకు పాల్పడటం, ఉగ్రవాదానికి నైతిక మద్దతు పలకడం, ఇతరత్ర చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో మునిగిపోయిన అంతర్జాతీయ విద్యార్థుల స్టూడెంట్ వీసాలను రద్దు చేసినట్లు విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. అమెరికా చట్ట నిబంధనలను ఉల్లంఘించినందుకు ఈ ఆరు వేల మందిలో దాదాపు నాలుగు వేల మంది వీసాలను రద్దు చేసినట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ఉగ్రవాద సంబంధ కార్యకలాపాల్లో పాల్గొన్నందుకు మూడు వందల మంది విద్యార్థుల వీసాలను రద్దు చేశారు. ఇమ్మిగ్రేషన్ నేషనల్ యాక్ట్లోని మూడో సెక్షన్ ప్రకారం ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చిన వారి వీసా రద్దవుతుంది. పాలస్తీనా అనుకూల, యూదు వ్యతిరేకంగా నిరసనల్లో పాల్గొన్న వారి వీసా రద్దవుతుంది. ఉగ్ర సంస్థకు అనుకూలంగా వ్యవహరించడం, అమెరికా పౌరులకు ప్రాణహాని కల్పించడం సైతం చట్టాన్ని ఉల్లంఘించే చర్యలుగా అమెరికా విదేశాంగ శాఖ పేర్కొంది.